నాకు అమ్మ రెండో జన్మ ఇచ్చింది.
నాగాయానంత రూపాయ శేషరూపాయ నమోస్తుతే, సర్పరూపాయ నమస్తుభ్యం నాగేంద్రాయ నమో నమః. ఓం శక్తి పరాశక్తి, ఓం శ్రీ గణేశాయ నమః, ఓం శ్రీ సరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువే సమస్త లోకానాం గురువే సమస్తం. పుట్టిన ప్రతి మానవుడు ప్రాపంచిక విషయాలు అయినటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలకు చిక్కుకొని రాగద్వేషాలకు బానిసై జీవనం సాగిస్తూ చివరిగా జనన మరణ చక్రంలో పడుతున్నాడు. అనగా చేసిన పనులకు మంచివి గాని చెడ్డవి గాని మళ్ళీ మళ్ళీ పుడుతూ మరణిస్తూ ఉన్నారు. వారిలో కొందరు అన్నిటికీ కర్మ కర్త దైవమే అని గ్రహించి దైవంపై విశ్వాసముంచి సదాచారం పాటిస్తూ మంచి చెడు విచక్షణ విధానం తెలుసుకొని మంచి వైపు ప్రయాణం చేసేవారికి భగవంతుడు కొంత చేయూతనిచ్చి తన ఆధీనంలో ఉంచుకొని నడిపిస్తూ ఈ భూమిపై ధర్మబద్ధమైన కార్యక్రమాలు చేయిస్తూ చివరగా తనలో ఐక్యం చేసుకుంటాడు. ఐక్యం చేసుకున్న వారిని మార్గదర్శకంగా చూపిస్తూ గురువుగా నిలబెట్టి ఈ గురువు రూపంలో నేనే ఉన్నాను అని భగవంతుడు తన ఉనికిని తెలియచేస్తాడు. ఎవరైతే మనస వాచ కర్మణ శరణాగతి చెంది వీరిని సేవిస్తారో వారికి జనన మరణ చక్రం నుండి బయటపడే జ్ఞానాన్ని తెలియచేస్తాడు ఆ భగవంతుడు. ఇలా పరాశక్తి స్వరూపిణి అయిన nagadevatha అమ్మవారిచే ఎన్నుకోబడిన అమ్మనే శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారు. అసలు పరాశక్తి అయిన నాగమ్మ తల్లి జయలక్ష్మి అమ్మవారితో తన ఆలయాన్ని ఎలా నిర్మించుకున్నది ఈరోజు మనం అనంత సనాతన ధర్మ ఛానల్ ద్వారా తెలుసుకుంటూ దర్శించుకోబోతున్న ఆలయమే Secunderabad Tirumalagiri nagadevatha ఆలయం. ఈ Tirumalagiri nagadevatha అమ్మవారి ఆలయం ద్వారం కంటే ముందు రెండు రావి వృక్షాల చుట్టూ జంట నాగుల విగ్రహాలు ప్రతిష్ఠించబడి దర్శనమిస్తాయి. మరియు ఇక్కడ హనుమంతుల వారు దర్శనమిస్తారు. ఆలయం లోపలికి వెళితే ఎక్కడ చూసినా మొత్తం పాములతోనే నిండి నాగలోకంలో ఉన్నట్టుగానే అనిపిస్తుంది.
ఈ ఆలయంలో రాతితో చేసినటువంటి ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. ముందుగా ఇక్కడ సంతోషి మాతను దర్శించుకోవాలి. తర్వాత ఇంకొక పక్కన గురు దక్షిణామూర్తి స్వామివారు దర్శనమిస్తారు. దేవాలయంలో ప్రతిష్ఠించబడిన కాలభైరవ ఆలయం దర్శనమిస్తుంది. స్వయంభూగా వెలసిన నాగమ్మ తల్లి శ్రీ జయలక్ష్మి అమ్మవారితో ఎలా గుడిని నిర్మింపచేసుకుంది అని తెలుసుకున్న తర్వాత గర్భగుడిలో ఉన్న అమ్మవారిని దర్శించుకుందాం. ఓం శక్తి పరాశక్తి. మన దేశానికి స్వాతంత్రం రావడానికి పూర్వమే బ్రిటిష్ వారి పరిపాలన కాలంలో ఇప్పుడు ఈ ప్రదేశంలోనే నాగమ్మ పుట్ట ఉన్న గుడి ఉంది. ఈ పుట్టలో nagadevatha అమ్మవారు సర్పరూపంలో ఉండేది. ఆ రోజులలో ఇక్కడికి భక్తులు వచ్చి అమ్మకి పాలు పోసి పూజించేవారు. nagadevatha తిరిగే ఈ పుణ్యస్థలము నాగలోకానికి ప్రతిరూపంగా ఉండేది. ప్రతిరోజు ఈ nagadevatha అమ్మవారి పుట్ట దగ్గర నుంచి వెళుతున్న బ్రిటిష్ అధికారి రాకపోకలకు ఈ నాగమ్మ పుట్ట అడ్డుగా ఉందని ఒక శుక్రవారం నాడు కూలగొట్టించాడు. శుక్రవారం తర్వాత రోజు కుక్క గుర్రంతో సహా అధికారి గుడి ముందే చచ్చిపడి ఉన్నాడు. అప్పుడు nagadevatha అమ్మవారు తన పుట్ట చుట్టూ మహోజ్వలమైన ఆలయాన్ని నిర్మింపచేసుకోవాలని, భక్తుల కోరికలను నెరవేర్చాలని సంకల్పించింది. అందుకు మహాపురుషులకు తప్ప సామాన్య మానవులు ఈ పనిని చేయలేరని కారణ జన్మురాలైన శ్రీ మాతా జయలక్ష్మి అమ్మగారిని ఎన్నుకున్నారు. అలా చిన్నప్ప కుప్పమ్మకు జన్మించిన అమ్మనే శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారు. ఈ తల్లి పాదాలలో శ్రీ చక్రాన్ని చూసిన తండ్రి చిన్నప్ప భక్తి పారవశ్యంతో పరవశించిపోయాడు. ఆలయ నిర్మాణమునకు పూజాధికములు నిర్వహించుటకు పరిపూర్ణ అధికారము, సంపూర్ణ దైవశక్తిని nagadevatha అనుగ్రహించినది. శ్రీ జయలక్ష్మ అమ్మవారి బాల్య జీవితం చాలా సంతోషంగా గడిచింది. అమ్మకు ఏడు సంవత్సరాల వయస్సులోనే nagadevatha అమ్మవారు దర్శనమిచ్చింది. ఒకసారి అమ్మ పూజ చేసుకోవడానికి nagadevatha ఆలయానికి వెళ్ళింది. అక్కడ ఒక పాము అమ్మను వెంబడించింది. అప్పటి నుండి అమ్మకు పాములు అంటే భయం. అమ్మకు తాడు కర్ర గాని పాములాగానే కనిపించేవి. భయాన్ని పోగొట్టడానికి తల్లిదండ్రులు ఎన్నో పూజలు కూడా చేశారు. ఆనాటి ఆచారం ప్రకారం అమ్మకు పదకొండు పన్నెండు పంతొమ్మిది వందల యాభై మూడున Secunderabad వాస్తవ్యులైన బ్రహ్మశ్రీ దేవరాజ సుబ్రహ్మణ్యం గారితో వివాహం జరిగింది. అత్తింటి వారికి కూడా నాగదేవతే కులదేవత. కానీ మన అమ్మకి పాములంటే భయం. అనవసరపు సమస్యలు రాకుండా ఉండడానికి వేరే ఇంట్లో కాపురం పెట్టారు.
అమ్మగారు ఇంట్లోకి రావడానికి ముందే nagadevatha వచ్చేది. మళ్ళీ వారు ఆ ఇంటిని వదిలిపెట్టేవారు. ఇలా ఏడు ఇళ్ళు మార్చారు. అలా అమ్మ పదకొండు మూడు పంతొమ్మిది వందల యాభై ఆరున శ్రీ మహావిష్ణుమూర్తి యొక్క అంశతో ఒక మగ శిశువుకు జన్మనిచ్చింది. ఆ స్వామికి నారాయణ స్వామి అని పేరు పెట్టారు. జ్యోతిష్యులు పరిశీలించి ఇది ఒక దివ్య ఆత్మ అని ఈ నారాయణ స్వామికి ఏడు లేదా తొమ్మిది లేదా పదకొండు సంవత్సరాలలో మృత్యుగండం ఉందని చెప్పారు. అప్పటి నుంచి జయలక్ష్మి అమ్మ దంపతులు చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. నారాయణ స్వామికి పూజలు అంటే చాలా ఇష్టం. ఎక్కువగా ధ్యానంలో ఉంటూ అందరితో ప్రేమగా ఉండేవాడు. భవిష్యత్తులో జరగబోయే దాని గురించి కూడా ముందే తెలియచేసేవాడు. తొమ్మిదవ సంవత్సరం అనగా పంతొమ్మిది వందల అరవై ఐదున పాఠశాల నుండి ఇంటికి వచ్చి స్వామి శాశ్వతంగా కన్నుమూశారు. జయలక్ష్మి అమ్మ పెద్ద కుమారుడైన నారాయణ స్వామి వియోగాన్ని సహించలేకపోయారు. మతి స్థిమితం లేకుండా వ్యవహరించారు. ఆమె తన మిగతా సంతానాన్ని కూడా పట్టించుకోకుండా శ్మశానానికి వెళ్ళి కుమారుణ్ణి వెతికేవారు. అమ్మను ఎవరు ఓదార్చలేకపోయారు. ఇలా ఇల్లు వదిలిపెట్టి గమ్యం లేకుండా తిరుగుతున్న సమయంలో ఒక వృద్ధురాలి రూపంలో nagadevatha అమ్మవారు జయలక్ష్మి అమ్మను కాపాడుతూ వచ్చింది. ఒకరోజు nagadevatha అమ్మవారు జయలక్ష్మి అమ్మకు స్వప్నంలో కనిపించి, ఎందుకు అంతలా ఏడుస్తున్నావు? నీకు పుత్రుణ్ణి పంపింది నేనే, తిరిగి నా దగ్గరికే చేర్చుకున్నది కూడా నేనే అన్నది. అప్పుడు జయలక్ష్మి అమ్మవారు నారాయణ స్వామిని ఒక్కసారి చూడాలని ఉంది, చూపించు అమ్మా అని వేడుకుంది. అప్పుడు nagadevatha అమ్మవారు, నేను పలానా స్థానంలో అంటే పుట్ట ఉన్న స్థానంలో ఉన్నాను, నీకు నేను నీ కొడుకుని చూపిస్తాను, కాకపోతే నాకు ఒక గుడిని కట్టించు అని చెప్పింది. తర్వాత nagadevatha అమ్మవారు చెప్పిన ప్రకారం చనిపోయిన బిడ్డ నారాయణస్వామి దానం అడగడానికి ఇంటికి వచ్చేవాడు. అలా రావడం, కనిపించడం, జయలక్ష్మి అమ్మనే దానమియ్యడం, మరలా అంతలోనే మాయమైపోవడం. ఈ విధంగా nagadevatha అమ్మవారు నారాయణ స్వామి నా దగ్గరే ఉన్నాడు అని నిరూపించడానికి చేసిన ప్రయత్నం ఇలా చాలాసార్లు జరిగింది. అప్పుడు జయలక్ష్మి అమ్మవారు nagadevatha అమ్మవారిని నమ్మి గుడి కడతానని సంకల్పించుకున్నారు. అమ్మ మొదటి నుంచి కర్మ సిద్ధాంతాన్ని నమ్ముకున్న కర్మయోగిని. ఆలయాన్ని నిర్మించడానికి ధనం కావాలి. అమ్మ ముందుగా ఒక చిన్న చిల్లర కొట్టు పెట్టింది. తర్వాత కుట్టు మిషను, తర్వాత తన సొమ్మును అమ్మగా వచ్చిన మిగతాదంతా కలిపి బంధువుల నుంచి, ఇంట్లో వాళ్ల నుంచి వ్యతిరేకత వచ్చిన భర్త సహకారంతో ఇదంతా ఆ nagadevatha అమ్మవారే చేయిస్తుంది అని ఆలయ నిర్మాణ పనులు మొదలుపెట్టింది. ఇంతలో మిలిటరీ అధికారులు ఆలయ నిర్మాణ స్థలం తమదేనని చెప్పి లారీల కొద్ది మట్టిని గుమ్మరించి ఇనప కంచెను కట్టి సిపాయిలను కాపలా పెట్టారు. అదే రోజు రాత్రి nagadevatha అమ్మవారు సర్పరూపంలో విశాలమైన తన పడగను విప్పి ప్రత్యక్షమై దేవాలయంలోకి వెళ్ళింది. ఉదయం జయలక్ష్మి అమ్మగారు రాగానే సిపాయిలు అమ్మవారికి పాదాభివందనం చేసి క్షమించమని ప్రార్థించారు. పంతొమ్మిది వందల అరవై ఏడులో nagadevatha అమ్మవారికి చిన్న గుడి నిర్మించడం జరిగింది. మరలా ఇంకొక అధికారి వచ్చి గుడి నిర్మాణం గురించి జయలక్ష్మి అమ్మని వివరణ కోరగా nagadevatha అమ్మవారు స్వప్నంలో కనిపించి గుడి నిర్మించమని కోరిందని చెప్పింది. దానికి అధికారి, నాకు కూడా nagadevatha ఈ గుడి కూల్చమని చెప్పింది అని హేళన చేశాడు. జయలక్ష్మి అమ్మ మౌనం వహించింది. అధికారి అమ్మతో ఘర్షణ పడి ఇంటికి వెళ్ళి తన దుస్తులను విప్పుతుండగా దుస్తుల నుండి నాగమ్మ తల్లి ఒక చిన్న పాము రూపంలో పడగ విప్పి బయటకు వచ్చింది. అధికారి భార్య జరిగిన విషయం అధికారి ద్వారా తెలుసుకొని, వీలైతే దేవాలయం నిర్మాణానికి తోడ్పడండి, కానీ ఆటంకాన్ని కలిగించవద్దని భర్తని వేడుకొని నాగమ్మ తల్లిని ప్రార్థించి భర్తను తీసుకుని గుడి వద్దకు వెళ్ళి జరిగిన తప్పుకు క్షమించమని జయలక్ష్మి అమ్మను కోరింది. అదే రోజు నాగపంచమి అవ్వడంతో భార్యాభర్తలు ఇద్దరూ nagadevatha పూజ గావించి శ్రీ జయలక్ష్మి అమ్మవారి ఆశీస్సులను పొందారు. ఆ రోజు నాగపంచమి పూజ మహావైభవంగా జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై నాటికి గుడి పూర్తి చేసి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇలా జరుగుతున్న క్రమంలో ఒకసారి ఒక వృద్ధురాలు జయలక్ష్మి అమ్మవారి దగ్గరికి వచ్చి మౌనంగా నిల్చుంది. అప్పుడు జయలక్ష్మి అమ్మ ఆమెకేమన్నా కావాలా అని అడగగా ఆమె అలా చూస్తూ ఉండిపోయింది. డబ్బులు ఇవ్వబోతే తీసుకోలేదు. ఆకలితో ఉన్నదనుకొని ప్రసాదం ఇవ్వగా అది కూడా తీసుకోకుండా ఆమె వంక తదేక ధ్యానంతో చూడసాగింది. మరి నీకు కావాల్సిందేమిటి అని జయలక్ష్మి అమ్మ అడగగా, నాకు నా పరివారానికి అసలు నేను తిరగడానికి ఉండడానికి ఈ స్థలమే సరిపోవడం లేదు, నాకు పెద్ద గుడి కావాలి అని అంది. ఒక్కసారిగా అమ్మకు నాగదేవతయే వృద్ధురాలి రూపంలో వచ్చిందని గమనించి, అమ్మా నీ అనుగ్రహం ఉంటే తప్పకుండా పెద్ద గుడిని కట్టిస్తాను తల్లి అని వాగ్దానం చేసింది. అప్పుడు వృద్ధురాలి రూపంలో ఉన్న nagadevatha అమ్మవారు, ధనం గురించి నువ్వు చింతించకు అమ్మా, నా భక్తులు వచ్చి నీకు అన్ని రకాలుగా సహకరిస్తారు అని చెప్పి రెప్పపాటు క్షణంలో అమ్మ అదృశ్యమైంది. అప్పటి నుండి కుటుంబ సభ్యులతో సహా అందరూ బజరంగ్ లాల్, కాళీచరణ్ లాంటి మహామహాభక్తులు అందరూ సహాయ సహకారాలతో గుడిని పూర్తి చేశారు.
ఈ ఆలయంలో నాలుగు వైపులా శ్రీ nagadevatha, శ్రీ నారాయణ స్వామి, సర్పనాగ శివలింగం విగ్రహాలు అమర్చబడి ఉన్నాయి. దేవాలయం మండపం పైన, స్తంభాలపైన మరియు ప్రాంగణ గోడలపైన అనేకములైన నాగసర్ప విగ్రహములు మండపం చుట్టూ ప్రతిష్ఠింపబడినవి. గర్భాలయమునకు ఎడమవైపున అష్ట దిగ్బంధనములతో ప్రతిష్ఠింపబడిన శ్రీ నారాయణ స్వామి ఆలయము కలదు. ఇంకొక వైపు శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారి విగ్రహము ప్రతిష్ఠించబడి ఉంది. అలాగే గర్భాలయము ముందు భాగమున శివలింగము, పార్వతీదేవి మరియు బాలనారాయణ స్వామి విగ్రహము, అలాగే ఎడమవైపున సర్పాసనముపై శ్రీ బాలనారాయణ స్వామి విగ్రహము కలదు. గర్భాలయము లోపల స్వయంభూ అయినటువంటి nagadevatha అమ్మవారి పుట్ట మీద nagadevatha అమ్మవారితో పాటు ఒకవైపు నారాయణ స్వామి, ఒకవైపు శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారు దర్శనమిస్తారు. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి. పుట్ట ఉన్న కారణంగా ఇక్కడ అమ్మవారికి అభిషేకము నిర్వహించడం కుదరదు. అందుకని ముందు ఒక చిన్న nagadevatha అమ్మవారుని శ్రీచక్రంని ప్రతిష్ఠించి ప్రతి పౌర్ణమికి అఖండ అభిషేకములు, కుంకుమార్చనలు మరియు హోమములు, సర్పశాంతి మొదలైన కార్యక్రమాలు నిర్వహిస్తారు.
పూజను మేము సుసంపన్నం చేయడం జరుగుతుందండి. అంగారక దోషం అంటున్నారు కొంతమంది. అంగారకుడన్నా కుజుడన్నా మంగళన్నా ఒకటే. ఉత్తర భారతదేశంలో మంగళ దోషం అంటారు, దక్షిణ భారతదేశంలో కుజ దోషం అని మంగ అంగారక దోషం అని అంటారు. పేర్లు వేరైనా గ్రహం ఒకటే, మార్స్ అంటారు. ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి.
ఇంకా గర్భాలయం ఒకవైపు సప్త మాతృకలు అమ్మవార్లు దర్శనమిస్తారు. పంతొమ్మిది వందల తొంభై ఏడున శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారు కుటుంబ సభ్యులకు భక్తులకు చేయవలసిన పనులను ఆజ్ఞాపించారు. ఆ తర్వాత రోజు సాయంత్రం అకస్మాత్తుగా మేఘామృతమైంది. ఉరుములు మెరుపులతో పెద్ద వడగళ్ల వాన మొదలైంది. ఈ సంకేతాలు దివ్యాత్మురాలైన శ్రీ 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 జయలక్ష్మి అమ్మగారిని దేవలోకానికి స్వాగతం పలుకుతున్నట్లుగా గోచరించాయి. ఇరవై ఆరవ తారీఖు మూడో నెల పంతొమ్మిది వందల తొంభై ఏడు బుధవారం ఉదయం శ్రీ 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 జయలక్ష్మి అమ్మగారు తమ చిరకాల వాంఛితమైన జీవ సమాధి పొందారు. నాగమ్మ తల్లి జయలక్ష్మి అమ్మగారితో మొట్టమొదటిసారిగా నీవు నాకు ఒక చిన్న ఆలయము నిర్మించినట్లయితే నేను నీకు ఒక అందమైన ఆలయాన్ని కట్టిస్తాను అని మాట ఇచ్చినది. ఆ ప్రకారంగానే అమ్మగారి జీవ సమాధి గురుస్థానముగా మారినది. ఇక్కడ శ్రీ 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 జయలక్ష్మి అమ్మవారి జీవ సమాధిపై అమ్మగారి మైనపు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇప్పటికీ అమ్మ జీవ సమాధి నుండి భక్తులకు దర్శనమిస్తూ నిత్య నిరంతరము వారి అభీష్టములను నెరవేరుస్తున్నారు. శ్రీ nagadevatha అమ్మవారు శ్రీ జయలక్ష్మి అమ్మగారికి మొదట కుంకుమ మరియు నిమ్మకాయలను ఒడిలో ప్రసాదముగా అనుగ్రహించారు. ఈ విధానంలో భక్తుల కోరికలు తీర్చుటకు, అభీష్టమును నెరవేర్చుటకు మరియు బాధా నివారణకు వీటిని భక్తులకు తిరిగి ప్రసాదించవలసిందిగా అమ్మగారిని nagadevatha అమ్మవారు ఆశీర్వదించారు. అలా జరుగుతున్న క్రమంలో జయలక్ష్మి అమ్మగారి తర్వాత ఆ బాధ్యతను శ్రీ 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 జయలక్ష్మి అమ్మగారి కూతురు శశికళ అమ్మవారిని నిర్వర్తించవలసిందిగా చెప్పారు. జీవ సమాధి తర్వాత ఆ బాధ్యతను శ్రీ శశికళ అమ్మగారు చక్కగా నిర్వహించేవారు. కాలక్రమంలో అమ్మగారు కూడా ఆమెలో ఐక్యమయ్యారు. గర్భాలయం వెనుక భాగమున కోరిక కోరుకొని ఒక రూపాయి కాయిన్ తీసుకొని అతుకు పెడతారు. ఎవరి కాయిన్ అయితే అతుకుతుందో వారి కోరిక నెరవేరుతుందని నాగమ్మ తల్లి వారి మహిమ తెలియచేస్తుంది. పర్వదినాలప్పుడు నాగుల చవితి, నాగపంచమి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహిస్తారు. మరియు సాయంత్రం పూట ఓం శక్తి పరాశక్తి అనే నినాదంతో పల్లకి సేవ నిర్వహిస్తారు.
శ్రీలశ్రీ జయలక్ష్మి అమ్మ అత్యంత నిరాడంబరమైనటువంటి జీవనంతో భక్తులు ఇచ్చేటువంటి ప్రతి రూపాయి కూడా ఈ యొక్క దేవాలయ నిర్మాణానికి ఖర్చు చేసి భక్తులకు ఎంతో ఉపయుక్తమైనటువంటి ఆధ్యాత్మిక పరంగా ఈ రాహుకేతు దోష పరిహార పూజలకు సంబంధించి అయితే కానీ, కుజదోష నివారణకు సంబంధించి అయితే కానీ, సర్పశాంతి దోష పరిహార పూజ అయితే కానీ ఇక్కడ అత్యంత తక్కువ రుసుముతో చేయడం జరుగుతుందండి. అదేవిధంగా ప్రత్యేకంగా భక్తులు చేసుకోవాలంటే నాగప్రతిష్టలు అటువంటివి కూడా జరుగుతాయి.
ప్రత్యేకించి వాహనాల్లో వెళ్ళేటప్పుడు పామును తొక్కించడం అయితే కానీ, అదేవిధంగా కన్స్ట్రక్షన్స్ ఏదైనా పెద్ద పెద్ద భవనాలు నిర్మించేటప్పుడు పుట్టలను తొలగించేటప్పుడు అందులో పాములు చనిపోవడం అయితే కానీ, అదేవిధంగా ట్రైన్ ఇంజన్ డ్రైవర్లుగా ఉన్నటువంటి వాళ్ళు ఇంకా దాన్ని ఆపలేని పరిస్థితుల్లో సర్పాలను తొక్కించడం అయితే కానీ, ఇవన్నీ కూడా సర్పదోషాన్ని అని చెప్పి చెప్తారు మన యొక్క ఆధ్యాత్మిక విధానంలో. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇక్కడ దోష పరిహార పూజలకై నాగప్రతిష్ఠలు చేసుకోవడం ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతాయండి. అదేవిధంగా ప్రతి పౌర్ణమికి కూడా అత్యంత తక్కువ రుసుముతో ఉదయం ఏడున్నర నుంచి మధ్యాహ్నం పన్నె గంట పన్నెండు గంటల లోపల ఈ యొక్క రాహుకేతు దోష పరిహార పూజ, సర్పశాంతి హోమం అనేది జరిపించబడుతుంది. మరియు తమిళ ఉగాదిని పురస్కరించుకొని మార్చి ఏప్రిల్లో మన తెలుగు ఉగాదికి అటు ఇటు పది పదిహేను రోజుల మధ్యలో వచ్చేటువంటి తమిళ ఉగాదిని పురస్కరించుకొని ఇక్కడ పెద్ద ఎత్తున పది రోజుల పాటు జాతర జరుగుతుందండి. ఈ జాతరలో కావడి ఎత్తడం అని అంటారు, అదేవిధంగా అగ్ని దొక్కడం అని అంటారు. అదేవిధంగా ఈ నాగదేవతకి లేక సర్పాలకి చేసినటువంటి పాపాలకి ప్రాయశ్చిత్తంగా ఇక్కడ శూలాలను పొడుచుకొని ఈ దేవాలయం సుమారు ఈ జాతర మహోత్సవంలో నగరయానం చేయడం జరుగుతుంది. ఆ అమ్మవారు నగరయానంతో పాటు ఈ శూలాలు గుచ్చుకున్నటువంటి భక్తులు కూడా వెళ్ళడము, అదేవిధంగా ఈ కేరళ డ్రమ్స్ మరియు ఈ తమిళ సంప్రదాయంలో చెప్పేటువంటి ఈ అంబలి ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పించడము, ఇవన్నీ కూడా ఈ దేవాలయంలో పెద్ద ఎత్తున జరుగుతుందండి. మరియు శ్రావణ మాసంలో వచ్చేటువంటి నాగ గరుడ పంచమిని పురస్కరించుకొని సుమారు మూడు రోజుల పాటు ఇక్కడ సర్పశాంతి పూజలు, హోమాలు అనేవి జరుగుతాయండి. ఇక్కడ ప్రత్యేకంగా ఒక ఎర్ర వస్త్రంలో కొబ్బరికాయ నాగపడగల నుంచి ముడుపు కట్టడం అనేటువంటి సంప్రదాయము మన యొక్క కోరికను ఉద్దేశించి ఒక పెళ్లి దోషం అయితే కానీ, లేక సంతాన దోషం అయితే కానీ, ఆర్థిక ఇబ్బందులు అయితే కానీ, అనారోగ్యానికి సంబంధించినటువంటి వాళ్ళ ఇబ్బందుల్ని అక్కడ అమ్మగారికి చెప్పుకుంటూ ఇక్కడ ముడుపు కట్టడం అనేటువంటి సంప్రదాయం ఒకటి ఉంది. ఇక్కడ ఈ ముడుపు కట్టడం అనేటువంటిది ప్రతి మంగళవారం శుక్రవారాల్లో ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల మధ్యలో ఈ ముడుపు కట్టడం అనేటువంటి సంప్రదాయం జరుగుతుందండి. కాబట్టి యాభై మంది భక్తులు మీ యొక్క దోష పరిహారాన్ని తొలగించుకోవడానికి ఈ nagadevatha మందిరికి విచ్చేసి కృతార్థులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం శక్తి పరాశక్తి.
నాకు అమ్మ రెండో జన్మ ఇచ్చింది. ఎందుకంటే నాకు టూ థౌజండ్ టూలో నాకు డయాలిసిస్ అయ్యి నేను హాస్పిటల్లో ఉండిపోయాను. నేను హాస్పిటల్లో ఉండిపోయేసరికి నాకు అమ్మ సరే అనేసి మా భార్యను పిలిపించి నువ్వు ఇక్కడ ప్రదర్శనలు చేసుకోమ్మా అనుకని పంచుతాడు అమ్మ. అప్పుడు ఇంకా ఇక్కడికి వచ్చేసి అమ్మ అందరికీ అప్పుడు నేను తర్వాత నాకు డయాలిసిస్ పోయి అన్ని పోయి నా ఐ సైట్ కూడా పోయింది. అన్నీ పోయిన తర్వాత కూడా నేను గుడికి వచ్చి అమ్మ దగ్గర సేవలు చేసుకున్న తర్వాత ఇప్పటికీ నాకు రిటైర్ అయిపోయినా, టూ థౌజండ్ సిక్స్టీన్లో రిటైర్ అయిపోయినా. ఇంకా అప్పటి నుంచి అమ్మ గుడికి వస్తున్నా. కానీ నాకు మళ్ళీ జన్మనిచ్చిందనమాట అమ్మ. ఇక నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఎటువంటి ఆరోగ్యం ప్రాబ్లమ్స్ ఏమి రాలేదు ఇప్పటివరకు. అంత ఆరోగ్యంగా ఉన్నా అమ్మ గుడికి వస్తున్నాయి.
ఈ వీడియో చూసిన అనంత సనాతన ధర్మ ఛానల్ ప్రేక్షకులందరికీ మరిన్ని వీడియోలు చూసేందుకు ముందుగా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. గోవులను రక్షించండి, గోవులను సేవించండి, ప్రకృతిని రక్షించండి, ఒక మొక్కైనా నాటండి. నమస్కారం. ఓం శక్తి పరాశక్తి.